ఊరికి దూరంగా జనసంచారం లేని ప్రాంతాల్లో నిర్మించిన ఆదర్శ కళాశాల వసతి గృహాల భద్రత అగమ్యగోచరంగా మారుతోంది. సీసీ కెమెరాలు ఏర్పాటు చేసినా అవి మూలనపడ్డాయి. మరమ్మతులు చేయించే నాథుడు లేక గతంలో పనిచేసిన కెమెరాలు నిరుపయోగంగా మారాయి. కొత్త వాటికి ప్రతిపాదనలు పంపడమే తప్ప స్పందన మాత్రం కరవైంది. ఏదైనా అనుకోని సంఘటన జరిగితే పరిస్థితి ఏంటని ప్రశ్నిస్తున్నారు బాలికలు, హాస్టల్ సిబ్బంది.
ఉమ్మడి పాలమూరు జిల్లాలోని ఆదర్శ కళాశాలలో నిర్వహిస్తున్న బాలికల వసతి గృహాల భద్రత గాలిలో దీపంలా మారింది. కొత్తకోట, పెబ్బేరు, ఖిల్లాగణపురం, వెల్దండ, కోడేరు, ధన్వాడ, గండీడ్, కోస్గి మండలాల్లో ప్రస్తుతం ఆదర్శ వసతి గృహాలు నడుస్తున్నాయి. వీటన్నింటినీ దాదాపుగా ఊరికి దూరంగానే నిర్మించారు. అక్కడ జనసంచారం అంతంత మాత్రమే. ఖిల్లాగణపురం మోడల్ కళాశాల వసతిగృహాన్ని సోలిపురం గ్రామానికి 1-2 కిలోమీటర్ల దూరంలో ఎత్తైన గుట్టపైన నిర్మించారు. సాయంత్రం 4 తర్వాత విద్యార్థినులు వసతిగృహంలోకి వెళ్లారంటే ఇక బయటకు రారు. చుట్టూ కిలోమీటర్ పరిధిలో చెట్లు, చేమలు, రాళ్లు, రప్పలు తప్ప ఏమీ ఉండదు. సాయంత్రం నుంచి తెల్లవారి కళాశాల తెరిచే వరకు అక్కడ ఏం జరిగినా ఎవరికీ తెలియదు. అందుకే అక్కడ విధులు నిర్వహించే కేర్ టేకర్, ఏఎన్ఎం, వాచ్వుమెన్ సహా సిబ్బంది బిక్కుబిక్కుమంటూ కాలం వెల్లదీస్తున్నారు. బాలికల భద్రత కోసం నిరంతరం అప్రమత్తంగా ఉంటారు. కనీస రక్షణగా సీసీటీవీ కెమెరాలున్నాయంటే అవీ లేవు. లోపల ఉన్న రెండు పాడై నెలలు గడుస్తోంది. ఇటీవల విద్యార్థినుల దుస్తులు చోరీకి గురికావడం లాంటి ఘటనలు జరగడంతో కొన్ని సందర్భాల్లో రాత్రి వేళల్లో పోలీసులు గస్తీ కాయాల్సిన పరిస్థితి ఎదురైంది. ఏం జరగనంత వరకు సరే, అనుకోని సంఘటనలు జరిగితే తమ పరిస్థితి ఏంటని బాలికలు, సిబ్బంది ప్రశ్నిస్తున్నారు.
నేను వచ్చిన కాంచి చూసింది ఏంటంటే ఇక్కడ సీసీ కెమెరాలు లేవు. మేము గుట్టల మధ్యలో ఉంటున్నాము. మేము మా మేడం వాళ్ళం ఉంటున్నాం. ఇక్కడ నుంచి కొద్దిగా పక్షుల సౌండ్, జంతువుల సౌండ్ అన్ని వినిపిస్తే గుట్టకు దగ్గరగా ఉండడం వల్ల సో మాకు సీసీ కెమెరాలు ఉంటే మేము చాలా మంచిగా ఉండగలుగుతాం. ఎవరైనా వచ్చినా కూడా మాకు క్లారిటీ ఉంటది అని చెప్పేసి అనుకుంటున్నాం. సీసీ కెమెరాలు లేకపోవడం వల్ల కూడా ఇక్కడ ఎవరు వస్తుర్రు, ఏం సౌండ్స్ వస్తున్నాయి అని ఒక క్లారిటీ లేదు.
ఇక్కడ సిగ్నల్స్ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. ఇక్కడికి ఎమర్జెన్సీ ఉన్నప్పుడు కాల్ చేయడానికి కూడా చాలా ఇబ్బంది అవుతుంది. వెహికల్స్ కూడా లేవు. వెహికల్స్ కూడా కావాలి మాకు. సీసీటీవీలు కావాలి.
ఇక్కడ సీసీ కెమెరాస్ అనేటివి లేవు. ఈ విషయాన్ని పై అధికారుల వరకు, వారి దృష్టి వరకు తీసుకెళ్లడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించి సీసీ కెమెరాలు ఫిట్ చేసే వాళ్ళతో ఆల్రెడీ మాట్లాడడం జరిగింది. 2 రోజుల్లో ఖచ్చితంగా సీసీ కెమెరాస్ అనేవి ఫిట్ చేయిస్తాం. సీసీ కెమెరాస్ గది అనేది కాలిపోవడం వల్ల కూడా దాని ఎఫెక్ట్ అనేది మాకు హాస్టల్ పైన కూడా పడింది.
వనపర్తి జిల్లా కొత్తకోట ఆదర్శ కళాశాల వసతిగృహాన్ని అమడబాకులలో నిర్మించారు. అక్కడ సీసీ కెమెరాల గదికి నిప్పంటుకోవడంతో పూర్తిగా కాలిపోయాయి. కొత్తవి ఏర్పాటు చేయలేదు. వెల్దండ మినహా పెబ్బేరు, కోడేరు, ధన్వాడ, గండీడ్, కోస్గి ఆదర్శ కళాశాల వసతిగృహాల్లో సీసీ కెమెరాలు అలంకారప్రాయంగా మారాయి. నిర్వహణ నిధుల కోసం ప్రతి ఏటా వసతిగృహ అధికారులు ప్రతిపాదనలు పంపిస్తున్నా ఆమోదం లభించడం లేదు. రాత్రి వేళల్లో అత్యవసర వైద్యం అందించాల్సి వస్తే ఆసుపత్రులకు తరలించడం కూడా కష్టమే.
ఎందుకంటే దగ్గర్లో ఎలాంటి వాహనాలు ఉండవు.
విలేజ్కి మండల్కి దూరం ఉంటాం కాబట్టి ఇది మిడిల్లో ఉంటుంది. పైగా ఒకవేళ వన్స్ ఒకసారి కాలేజ్ క్లోజ్ అయిందంటే ఇక్కడికి ఎవరికి రావడం కానీ చేయడం కానీ జరగదు. గుట్ట ప్రాంతం కాబట్టి పాములు అవన్నీ వస్తున్నాయి కాబట్టి సీసీటీవీ ఫెసిలిటీ కావాలి. ఇంకా ఎవరైనా వచ్చినా ఎవరైనా ఏమైనా చేసినా కూడా ఏం కనిపించదు సార్. ఇక్కడ లైట్ అవన్నీ ఉండవు కాబట్టి సీసీటీవీ ఉంటే మాకంతా మాకు రక్షణ కోసం సీసీటీవీ. 5:30 తర్వాత ఎవరం బయటికి రాము సార్. బయట ఏరియా కూడా ఎట్లుంటుందో ఇంకా తెలియదు మాకు.
సెక్యూరిటీ పరంగా సీసీ కెమెరాలు కావాలి సార్. ఖరాబ్ అయ్యాయి సార్, పని చేస్తలేవు. ఇక్కడ మాకు నైట్ పూట ఎవరు వచ్చినా కూడా అసలుకి తెలియదు సార్. ఏం చేసినా కూడా మాకు తెలియదు. నైట్ పూట మాకు సీసీ కెమెరాలు ఉంటే రికార్డ్ అవుతుంది, మాకు తెలుస్తుంది సార్.
ఇబ్బంది ఏంటిదంటే మాకు సీసీ కెమెరాలు లేవు. ఇంకొకటి ఏంటిదంటే బయట కూడా మొత్తం నిర్మానుష్యంగా ఉంటుంది, మొత్తం అడవిలాగా ఉంటుంది. గుట్ట మీద ఉంటాం మేము, ఊరికి ఒక 2 కిలోమీటర్స్ లోపలికి గుట్ట పైన ఉంటాం కాబట్టి పిల్లలకి ఏమన్నా ఎవరన్నా వేరే వాళ్ళు ఏడిపించడానికి వచ్చినా ఇంకేమన్నా అయినా కూడా మాకు ఇబ్బంది అవుతుంది. బయట సీసీ కెమెరాలు ఎక్కడ లేవు. మాకు సీసీ కెమెరాలు ఉంటే ఈ ప్రాబ్లం అనేది మాకు రాదు. ఇంకా రెండో సమస్య ఏంటిదంటే పిల్లలకి అర్ధరాత్రిలో ఏమన్నా అయితే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తే మాకు వెహికల్ ఫెసిలిటీ లేదు, అది చాలా ఇబ్బంది అవుతుంది. మేము సకాలంలో స్పందిస్తున్నాం కాబట్టి ఇష్యూస్ ఏం జరగట్లేదు. కానీ వెహికల్ ఉంటే, సీసీ కెమెరాలు ఉంటే మేము కూడా ప్రశాంతంగా నిద్రపోతాము.
బాలికల భద్రతను దృష్టిలో ఉంచుకుని తక్షణం ఆదర్శ కళాశాల వసతి గృహాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని డిమాండ్లు వెల్లువెత్తుతున్నాయి.